ఈ పక్క రోజు మనం దిగింది ఆ రోజు.
ఇది కొండ, ఈడ మనం డ్యాన్స్ చేసింది.
ఈ నుంచి నట్టు దిగినట్టు దిగద్దు అనరవా.
అదిగో ఇదే చెప్పులకి ములులు గుచ్చుకున్నట్టున్నాయి, రాళ్ళు మామూలు దొల్లట్లే. జాగ్రత్తలో కాశీ, కరువు పని గుంతలు వచ్చాయి రోయ్. మనం ఆ నుంచి దిక్కుంటూ వచ్చి ఈడ దిగినాం చూడరా ఫైనల్గా. అమ్మా అబ్బా, ఈరోజు భలే పని చేశారా ఎవడో ఈడు, కొంచెమే దువ్వాడిందిరా వారిని. ఈ నాలుగు అడుగులు దువ్వి పై పైనట, మళ్ళీ డబ్బులు పడలేదు అవి పడలేదు అంటారే. సర్లే మనం ఏం చేస్తాం, మనం ఇచ్చేటోళ్ళమా తీసుకునేటోళ్ళమా. కరువు పని అనగా Mahatma Gandhi Mahatma Gandhi national M G N R E S ఏదో ఉంది.
ఈ రోజు చేసిన పని
కరువు పని కింద ఈ గుంతలన్నీ తీశారు. ఇలా తీయడం, అరే ఇలా వెళ్దామరా, మళ్ళీ మనకు దారి ఎక్కడ ఉండదేమనే
రోజు అలా నుంచి ఉందిరా ఇలా పక్క నుంచి నడిచే మామూలు కరువు పని గుంతల్లో నడిచే దారులు మాదిరిగా ఉంటాయిలే.
అటనా?
వీళ్ళన్నీ పెట్టిటారు సుమారుగా రెండు దారులు మూడు దారులు అన్నీ ఒక దారిలో దారుగా.
అదేలే. ఇవన్నీ ఎందుకు తీస్తారంటే వర్షం నీళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ స్టోరేజ్ అయ్యి, వాటర్ స్టోరేజ్ అయ్యి మనకు గ్రౌండ్ వాటర్ లెవెల్ పెరుగుతుంది. పైగా కొండ వెన్ ఈ కొండ పక్కల ఉన్న పొలాలకి వాటర్ ఫ్లడ్ అనేది ఫ్లో అనేది కొంచెం తక్కువగా ఎఫెక్ట్ అవ్వడానికి.
ఆడికి ఏ నుంచి దిగుగా
ఏ వెళ్తా ఉంటే వెళ్తున్నట్టే ఉంది ఇది,
అట్టాడికి
నీ నుంచి ఉన్నట్టుంది. దా పోదాం.
ఈ నుంచి దారి ఉందిరా. మళ్ళా గుంతల నుంచి చెట్లు కంప చెట్లు
ఇదిగో నేను ఇదే ఇది కాలువ బారింటే అందుకని చూస్తున్నా.
కావాలంటే మళ్ళీ కావాలంటే.
బా జంపింగ్లు, స్కేటింగ్లు, హై జంపులు, లాంగ్ జంపులు, దీని తల్లి అగ్నిపథ్ ఫోర్కి ట్రై చేస్తున్నట్టుంది మనం. అబ్బో చెప్పులు ఉంటాయా ఇంతకీ ఈరోజు? పోతాయా?
ఇది నేను తవ్విందా అప్పట్లో?
అరే ఈరోజు ఎవరో వచ్చారు ఇక్కడికి పనికి.
ఎవరు రాలే.
మరి ఆడేంది కొంచెమే దవ్వినట్టుంది.
అవును,
అంటే కొంపతీసి అడిగి పందులు ఏమన్నా నైట్ చల్లదనాని కోసము ఇది చూడు, అదే అనుకుంటున్నా, అడిగి పందులే అనుకుంటున్నా. ఇగో ఈడకూడదు అవి.
అడవి పందులు కావట్లేదు, చిలకపార ఘాట్లు కాదు, గడ్డపార కదా కాళ్ళు అసలు. పాటలు పెట్టు అట్టే దిగు.
పాటల.